Hi friends, welcome to Ritu Vantillu. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మా అందరికీ ఎంతో ఇష్టమైన మ్యాంగోస్తో క్యారమెల్ mango pudding తయారు చేసుకుందామండి. ఈ క్యారమెల్ mango pudding recipe తయారు చేయడం చాలా ఈజీ, ఇంకా అంతే టేస్టీగా ఉంటుందండి. Super super yummy yummy recipe ఇది. ముందుగా ఈ mango pudding కావాల్సినవి half cup milk, 2 mangoes, half cup sugar, 2 tablespoon cornflour, 2 tablespoons custard powder. ముందుగా మనం తీసుకున్న మ్యాంగోస్ని శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత వాటికున్న స్కిన్ని నీట్గా పీల్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ 2 మ్యాంగోస్ని ఈ విధంగా పీల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ మ్యాంగోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఈ 2 మ్యాంగోస్ని కట్ చేస్తే నాకు 1 కప్ మ్యాంగో పీసెస్ అయ్యాయండి. ఈ 1 కప్ మ్యాంగో పీసెస్ని మిక్సర్ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ షుగర్ వేసుకొని ఈ రెండింటిని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పాలను తీసుకొని కొంచెం కొంచెంగా పాలను యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కస్టర్డ్ పౌడర్ని కలుపుకోవాలండి. గుర్తుపెట్టుకోండి, వీటిని కలపడానికి హాట్ మిల్క్ యూజ్ చేయకూడదు. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని అందులో పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. దీనికి కూడా హాట్ మిల్క్ యూజ్ చేయకూడదు. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మ్యాంగో ప్యూరీని వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో గరిటెతో కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా బబుల్స్ వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ వేసిన 5 మినిట్స్ తర్వాత మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కార్న్ఫ్లోర్ వేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి, లేకపోతే మొత్తం అంతా ముద్దలు ముద్దల్లాగా అయిపోతుందండి. బాగా కలుపుకుంటూ మీడియం కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కూల్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక 5 స్పూన్స్ షుగరు, 1 స్పూను వాటర్ వేసుకొని ఈ పంచదారను కరిగేంత వరకు కలుపుతూ ఉండాలండి. గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి.
ఈ షుగరు కరిగేంత వరకు మనము కలుపుతూనే ఉండాలండి. కలపడం మానేస్తే షుగరు గడ్డలు గడ్డలా అయిపోతుంది. ఈ విధంగా షుగర్ కరిగేటప్పుడు లైట్ బ్రౌన్ కలర్ బబుల్స్ రావడం స్టార్ట్ అవుతాయి. చూడండి, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్ బబుల్స్ వచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ పుడ్డింగ్కి యూజ్ చేసే క్యారమెల్ రెడీ అయిందండి. దీన్ని కొంచెం చల్లార్చుకోండి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని మనం కరిగించి పెట్టిన క్యారమెల్ ఉంది కదండి, ఆ క్యారమెల్ని ఆ బౌల్లో వేసుకోవాలి. ఆ క్యారమెల్ వేసిన తర్వాత మనం చల్లార్చుకున్న మ్యాంగో ప్యూరీ ఉంది కదా, ఆ మ్యాంగో ప్యూరీని కూడా ఆ బౌలు ఫిల్ అయ్యేంత వరకు మొత్తం వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మ్యాంగో ప్యూరీని వేసుకొని ఆ బౌల్ అంతా ఫిల్ చేసుకోవాలి. వన్స్ ఈ బౌల్ ఫిల్ అయిన తర్వాత ఒకసారి సెట్ చేసుకొని ఈ బౌల్ని 3 to 4 hours రిఫ్రిజిరేటర్లో టెంపరేచర్ని సెట్ చేసుకొని ఉంచుకోండి. 4 అవర్స్ తర్వాత బౌల్ని బయటకు తీసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mango pudding రెడీ అయిందండి. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బౌల్ని ఈ విధంగా టర్న్ చేసుకోండి. వన్స్ బౌల్ టర్న్ చేసిన తర్వాత స్లోగా ఆ బౌల్ని తీసేయండి. అంతే, చూడండి, ఎంతో టేస్టీగా ఉండే క్యారమెల్ mango pudding రెడీ అండి. చూడండి, చూడటానికి ఎంతో అందంగా కనిపిస్తుంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుందండి. ఇది ఎంతో సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ మ్యాంగో పుడ్డింగ్ని తయారు చేసుకొని వన్స్ రుచి చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.